2025కు సంబంధించి బ్యాంకు హాలిడేలు, అదేవిధంగా స్టాక్ మార్కెట్ holidays ఈ ఏడాది ముఖ్యమైన తేదీలు అయితే మనకి విడుదల చేయడం అయితే జరిగిందనమాట. సో మీరు చూసుకున్నట్లయితే ఎన్నో ఆశలు ఆశయాలు నడుమ కొత్త ఏడాదిలో అడుగు పెడుతున్నాం. నూతన సంవత్సరంలో మనకి ఎప్పటికప్పుడు మారే ఆర్థిక అంశాలతో పాటు ముఖ్యమైన తేదీలను కూడా గుర్తుంచుకోవడం అవసరం అనమాట. సో బ్యాంకు సెలవులకు సంబంధించి, స్టాక్ మార్కెట్ పనివేళ్లకు సంబంధించి, ఐటీఆర్లకు సంబంధించి డెడ్ లైన్స్ అయితే మనకు తెలుసుకోవాలి. ముఖ్యంగా బ్యాంకు సెలవులు అయితే చూద్దాం మనం. జనవరి 14 మకర సంక్రాంతి, ఫిబ్రవరి 26 మహాశివరాత్రి, మార్చి 14 హోలీ, మార్చి 31 రంజాన్, ఏప్రిల్ 10 ఆర్థిక వార్షిక సంవత్సరం ప్రారంభం, ఏప్రిల్ 5 జగ్జీవన్ రామ్ జయంతి, ఏప్రిల్ 14 అంబేద్కర్ జయంతి, ఏప్రిల్ 18 గుడ్ ఫ్రైడే, మే 1 May Day, June 7 Bakrid, August 15 స్వాతంత్ర దినోత్సవం, ఆగస్టు 16 శ్రీకృష్ణాష్టమి, ఆగస్టు 17 వినాయక చవితి, సెప్టెంబర్ 5 మిలాన్ ఉన్ నబీ అనమాట, October 2 Gandhi Jayanti, October 20 Deepavali, November 5 Guru Nanak Jayanti, December 25 Christmas. So ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే డేట్స్ అయితే ప్రకటించడం జరిగింది. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో బ్యాంకుల పని దినాలకు సంబంధించి RBI వెలువరించిన సెలవులు అనమాట ఈ జాబితా అంతా కూడా. సో ఇవన్నీ కూడా సాధారణంగా ప్రతి నెల రెండో నాలుగో శనివారాలు, ఆదివారాలు బ్యాంకుల సెలవులు అయితే ఉంటాయి. అవన్నీ కూడా అడిషనల్ అన్నమాట వీటికి. ఇవన్నీ కూడా ప్రత్యేకంగా holidays ఇవన్నీ కూడా. సో ఈ విధంగా మనకి ఈ ఏడాదికి సంబంధించి బ్యాంకులకి అయితే holidays అయితే ఇచ్చారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.